దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరణం గురించి చాలా విషయాలు సహోదరులు చెప్పడం జరిగింది. సాధారణంగా మనం గమనించగలిగితే ఆ మరణం గురించి మాట్లాడితే చాలా మంది ఏమంటారంటే అమంగళం ప్రతిహతమవుగాక అంటారు. అమంగళం ఏంటి అంటే మరణం అనేటప్పటికి ఏదో ఒక పెద్ద కీడు అనేటువంటి భావన మనుషులకు వచ్చేస్తుంది. మనుషులు బ్రతకటం కోసం యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటారు. ఇంకా ఎంతో బ్రతికేయాలని ఎన్నో పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే ప్రాణభయంతో తాయెత్తులు రకరకాల పూజలు కూడా చేస్తూ ఉంటారు. అవునా కదా? కానీ మరణం గురించి చాలా సుస్పష్టంగా పూసగుచ్చినట్టుగా చెప్పినటువంటి పుస్తకం ఏదైనా ఉందంటే అది బైబిలే. అసలు మరణం అంటే ఏంటి అనే ప్రశ్న ఈనాడు ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని కానీ అన్య సమాజాన్ని కానీ ఎవరిని అడిగినా దానికి సమాధానం ఏమని చెప్తారు? ఏమని చెప్తారు? చనిపోవడం అంటారు. అంటే చనిపోవడం అంటే శరీరము నుంచి ఆత్మ వేరైపోవడం అన్నట్టుగా మాట్లాడతారు. నిజంగా చెప్తున్నాను, బైబిలులో మరణం గురించి చాలా ఈజీగా వ్రాయబడింది. మరణాన్ని జయించటం కూడా చాలా ఈజీగా జయించవచ్చు అని చెప్పబడింది. మతాలుగా చెప్పబడుతున్నటువంటి ఏ మత గ్రంథాలనైనా లేదా మత విషయాలనైనా మనం పరిగణలో తీసుకుంటే మనిషికి మరణం అనేది తాత్కాలికం అంటే చాలా కొన్ని విషయాలు చూస్తే ఏదో కాకులకు అన్నం పెడితేనేమో ఏదో వ్యక్తిగా పుడతాం, లేకపోతే కుక్కకు అన్నం పెడితే పందిలా పుడతాం, లేకపోతే పాపం చేస్తే గేదెలా పుడతాం, లేకపోతే గాడిదలా పుడతాం అని ఏడేడు జన్మల కహాని చెప్పడం అనేది మతాల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ బైబిల్ చెప్తుంది మనిషి ఒక్కసారే జన్మిస్తాడు, ఒక్కసారే చచ్చిపోతాడు, మరలా తిరిగి రాడు అని బైబిలే చాలా చక్కగా వివరించింది. మరణం గురించి చాలా మంది తెలుసుకోవడానికి ఇష్టపడరు, కానీ ఖచ్చితంగా మరణం గురించి తెలుసుకోవాలి. మనిషిలో మరణం మూడు రకాలుగా ప్రారంభించాడు. మనిషే మరణాన్ని మూడు రకాలుగా ప్రారంభించుకున్నాడు. ఒకటి దేవుడు నిర్ణయించిన మరణం, రెండవది తనకు తానుగా తెచ్చుకున్నటువంటి మరణం, మధ్యలో ఒక మరణం. అంటే క్రైస్తవ జీవితంలో మూడు మరణాలు ఉన్నాయి. జాగ్రత్తగా వినాలి. క్రైస్తవ జీవితంలో ఎన్ని మరణాలు ఉన్నాయి? మూడు మరణాలు ఉన్నారు. అదేంటంటే రెండే రెండు మార్గాలు కదా, రెండే రెండు మరణాలు కదా అని అంటారు. కాదు, బైబిల్ చెప్తున్నటువంటి మరణం ఏంటంటే మొట్టమొదటి మరణం ఆత్మీయ మరణం. ఏ మరణం అది? ఆత్మీయ మరణం. ఆత్మీయ మరణం అంటే ఏంటో తెలుసా? దేవుని యందు భయభక్తులు లేకుండా బ్రతకటమే మరణం.
అర్థమవుతుందా? ఈ పండు తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చేదవు. నిశ్చయముగా అంటే అర్థం ఏంటి? ఇంకా అయిపోయింది, ఇంకా క్లోజ్, ఇంకా నీ పని అయిపోయింది, నువ్వు చచ్చిపోతావని దేవుడు చెప్పాడు. మరి ఆదాము పండు తిన్నాక కూడా సంతానం కలిగే బ్రతికాడు కదా, మరి ఎందుకు చచ్చిపోలేదు అనే ప్రశ్న రావాలి క్రైస్తవులకి. ఎస్, ఆదాము చచ్చిపోలేదా? చచ్చిపోయాడు, చచ్చిపోయాడు. అందుకే బైబిల్లో చాలా చక్కగా చెప్తున్నారు, మీరు మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా అంటాడు బైబిల్లో. రెఫరెన్స్ అన్ని నేను మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడదాం, మరణం గురించి మనం మాట్లాడుకుందాం. ప్రియులారా ఆలోచించండి, ఈ మనిషి యొక్క మరణం గురించి చాలా చక్కగా చెప్పబడింది. మనం గమనించగలిగితే ఆదాము ఎందుకు చచ్చిపోలేదు అని మనం కూడా ప్రశ్నించుకోవాలి. ఇక్కడ మీరు మీరు అపరాధముల చేత పాపముల చేత చచ్చారంటే దేవునితో మనకేమొచ్చింది? మరణం వచ్చింది. ఏ మరణం? దేవుడు మన మాటలు వినే విననటువంటి విననంత దూరంగా వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, మనం చిన్నప్పుడు చాలా సినిమాలు చూసాం కదా, ఆ హీరోయిన్ హీరోను వదిలేసి వెళ్ళిపోతే వాడు ఏమైపోయినట్టు? చచ్చిపోయినట్టే కదా, అంతే కదా. ఆమె జత లేకపోతే ఇతను చచ్చిపోయినట్టే, బ్రతికున్నా నేను శవాన్ని అంటాడు. చాలా మంది భార్యాభర్తల గొడవల్లో కూడా భార్య ఏదైనా ఒక మాట అన్నా లేకపోతే భర్త ఒక మాట అన్నా, ఈ దినాన్ని నువ్వు చంపేశావు నన్ను, నన్ను నేను చచ్చిపోయాను అంతే అని అంటారు. ఎందుకు ఆవేశంతో మాట్లాడతారు అలాగా అని అంటే, వినకూడని మాట చెయ్యకూడని పని చేసినప్పుడు మనుషుల మధ్య ఎడబాటు అనేది మరణంతో సమానం. అలాగే దేవుని మాట వినకుండా తినకూడదన్న పండు తిన్నప్పుడు ఆదాం చచ్చిపోయాడు, ఆ క్షణమే చచ్చిపోయాడు. ఏంటో తెలుసా? మాట జవదాటమే చచ్చిపోవటం, అవునా కదా? అప్పుడు వచ్చినటువంటి మరణమే అది ఆత్మీయ మరణం. రెండవ మరణం, రెండవ మరణంగా బైబిల్ చెప్పలేదు కానీ నిద్ర అంది. ఏమంది? నిద్ర అంది. అంటే శరీరము ఆత్మ వేరు చేయబడేటువంటి ఆ ప్రక్రియ ఏంటంటే నిద్ర. అసలైనటువంటి మరణం మూడవది కనబడేటువంటి మరణం, దాన్ని రెండవ మరణంగా పోల్చారు. అంటే మధ్యలో ఉన్నటువంటి ఈ మరణాన్ని మనుషులు మరణం అంటే బైబిల్ దాన్ని నిద్ర అంది. మొదటి మరణం దేవుడి నుంచి విడిపోవటం, రెండవ మరణం నిత్యము కాలటం. అర్థమవుతుందా? నిత్యము కాలిపోవటం. ఆ మరణాన్ని తప్పించటానికే దేవుడు మన మధ్యకు వచ్చాడు. అర్థమవుతుందా? ఒక మాట నేను చూపించేసి నేను ముగించేస్తాను ప్రభునందు ప్రియులారా. ఎందుకంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం,
మీ అపరాధముల చేతను
చూడండి, చావటం అంటే ఏంటో చెప్తున్నాడు చూడండి. మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, మనం బ్రతుకుతున్నామని, మనం పెద్ద బ్రతికేస్తున్నామని అనుకుంటున్నారా?
పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా
మందిరానికి వెళ్ళిపోతున్నాం, తెల్లని వస్త్రాలు ధరించేసుకున్నాం, మనం బ్రతికేసామని అనుకుంటున్నారా? ఐదు రూపాయలు వడ్డీకి ఇస్తున్నాం, లేకపోతే బోలంత సంపాదించుకుంటున్నాం, బ్రతికేసామని అనుకుంటున్నారా? కాదు ప్రియులారా, కాదు. ఇక్కడ ఏమన్నాడంటే మీరు అపరాధం, పాపము ఎప్పుడైతే మనిషి ప్రారంభించాడో ఆ క్షణానే చచ్చిపోయాడు. ఇప్పుడు వాడు బ్రతికున్నా బ్రతికున్నట్టుగా సమాజంలో కనబడుతున్నా వాడు జీవించిన వాడు కాదు. అందుకే ఇందాక సహోదరులు చదివించారు, ప్రభువునందు మృతునందు మృతులు, ప్రభువునందు మృతునందు మృతులు నన్ను.
ధన్యులు ధన్యులు.
అంటే దేవునిలో మృతి పొందటం ఒకటి ఉంది, లోకంలో మృతి పొందటం ఒకటి ఉంది. అర్థమవుతుందా? దేవునిలో మృతి పొందితే మన నెత్తి మీద డబ్బులు పూలు చాలా జుబులు పేర్చడాలు అవసరం ఉండదు. సరాసరి దేవుని సన్నిధికి వెళ్ళిపోతాం. మీరు ప్రశ్న ప్రియులరా, ఖచ్చితంగా చెప్తుంది, బైబిలే చెప్తుంది చాలా విషయాలు. కూలివాని అంటే నేతగాని దినముల వలె మనుషుల దినాలు ఉంటాయి, గాలి బుడగల మనుషుల దినాలు ఉంటాయి, వాడిపోయేటువంటి పువ్వు వలె మనుషుల దినాలు ఉంటాయి. చాలా అలంకారాలతో చెప్పబడింది మనిషి జీవితం గురించి. కానీ అట్ the same time మనిషి జీవితం బలమైనది కూడా చెప్పబడింది. అర్థమవుతుందా? మీ అవయవములను దుర్నీతికి సాధనాలుగా కాదు, దేవునికి సాధనాలుగా వాడండి. మీ మరణం ప్రభువులో ఘనమైనదిగా మార్చండి అని వాక్యాలు ఎన్నో బైబిల్లో కనబడుతున్నాయి. ప్రియులరా, మీరు మీ అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారై ఉండగా ఏమంటాడు అక్కడ తర్వాత?
ఆయన మిమ్మల్ని
ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించారు.
క్రీస్తుతో కూడా
అంటే ఏ ఎడబాటు మరణం. ఇవాళ దేవునికి ప్రార్థన చేయగలుగుతున్నామంటే అది యేసుక్రీస్తు వారు పెట్టిన భిక్షే. ఎందుకంటే యెషయాలో ఉంటది యాభై మూడులో అనుకుంటా బహుశా, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు. విన యాభై తొమ్మిది ఈయన విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. ఎందుకో తెలుసా? ఇవాళ దేవుడు మనుషుల మొరలు ఎందుకు వినటం లేదంటే మనం పాపముల చేత అపరాధముల చేత ఉన్నాం గనుకనే. దేవుడు అంటే భయం లేదు, మరణం అంటే భయం లేదు. అసలు దేవుని మీద పశ్చాత్త దేవుని దగ్గర పశ్చాత్తాపడి పాపాన్ని విడిచిపెట్టాలనేటువంటి ఆలోచన కూడా సమాజంలో లేదు. దేవుని ప్రార్థనకు రావాలన్న ఆ ఆలోచన కూడా మనుషులకు కలగటం లేదు. ఏదో ఒక ఏంటంటే ఒక పిక్నిక్ వెళ్ళినట్టుగా, ఒక పార్కు వెళ్ళినట్టుగా, ఒక సంబరానికి వెళ్ళినట్టుగా చేస్తున్నారు. పిల్లరా జాగ్రత్త. నాడు లోతు దినాలను గుర్తు చేసుకోండి, నాడు నోవాహు దినాలను గుర్తు చేసుకోండి. ఎక్కడ ఎందుకు మన పక్కనే జరిగింది విజయవాడ. నిజంగా ఆ స్థానంలో మనం ఉంటే మన పరిస్థితి ఏంటండి? వాడు మనం చక్కగా చల్ల కడుపులో పోసుకుని చల్లగా పడుకుంటున్నాం. మనం ఆకలితో ఆకలి దప్పులతో కొట్టుమిట్లాడిపోయారు గత నాలుగు రోజుల క్రితం వాళ్ళంతా కూడా. మన పక్క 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 ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి విజయవాడ ప్రాంతం.
ఇవాళ దేవుడు నిన్ను సురక్షితంగా ఉంచుతున్నాడంటే ఆయనకు రుణపడి ఉండాలని. మరణం మన దరి చేరినప్పుడు, మరణం మన ఎదుట ఉన్నప్పుడు మనం అప్పుడు అయ్యో ప్రభువా నేను ఆ రోజు వినలేదు, నేను ఆ ఏళ మార్చుకోలేకపోయినాను రొమ్ము కొట్టుకున్న ప్రయోజనం లేదు. క్రీస్తులో బ్రతికే వారంగా మనం మారిపోవాలి. ఆయన వచ్చారు, ధనవంతులు గారు వచ్చారు, బోలంత సంపాదించేసాను సంపాదించేసాను నా ప్రాణమా, తినే తాగే సుఖించే హ్యాపీగా జీవించానంటే. ఒక్కొక్కరికి దౌర్భాగ్యుడు కూడా అలాగే ఉంటాడు. ఈ జీవితం అంటే ఎంజాయ్ చేయటానికంట కాదండి, రిజర్వేషన్ చేయించుకోవటానికి ఈ జీవితం. ఏంటంటే దేనికి? రిజర్వేషన్ కోసం. ఇది రిజర్వేషన్, కంపార్ట్మెంట్ రిజర్వేషన్ చేసుకోవడానికి దేవుడు ఇచ్చాడు ఈ డెబ్బై సంవత్సరాల జీవితం. ఎక్కడ రిజర్వేషన్ చేయించుకుంటేనే అక్కడ డెత్ కన్ఫర్మ్ అవుతుంది. అక్కడ బెర్త్ లేదనుకోండి, మనం ఎక్కడ ఉండాలో తెలుసా? ఫుట్పాత్ మీద కూడా నిలబడటానికి ఛాన్స్ ఉండదు. ఆ రక్షణ అనేటువంటి ఆ ఆ వాడలోనికి లేదా ఆ రైల్లోనికి లేకపోతే ఆ పరలోక పట్టణానికి మనం రిజర్వేషన్ చేయించుకోవాలి. ఎలాగో తెలుసా? ప్రభువులో మృతి పొందే వ్యక్తులుగా మారిపోవాలి. అపరాధాలను పాపాలను విడిచిపెట్టాలి. చాలా విషయాలు ఉన్నాయి మరణం గురించి. అసలు మనిషి ఎందుకు చనిపోవాలి, ఎందుకు చచ్చిపోతున్నాడు, చచ్చిన తర్వాత ఎక్కడికి వెళుతున్నాడు, చచ్చిపోయిన మనుషులు మరలా భూమి మీదకి వస్తారా, దెయ్యాలుగా మారుతారా, దెయ్యాలంటే ఏంటి, దేవదూత ఎవరు, ఇవన్నీ విషయాలు బైబిల్లో చాలా చక్కగా వ్రాయించారు. కనుక మనం బైబిల్ని పరిశీలిద్దాం, బైబిల్లో ఉన్న వాక్యాలను పరిశీలిద్దాం. మనుషుల మాటలను కాదు, వాక్య భావాన్ని సేకరించి సహోదరులు చెప్పిన మరణము గురించి చెప్పబడిన ప్రతి మాట దాని ద్వారాలు ఎలా ఎలా తెరవబడుతున్నాయో, అది ఉరుల వంటిదో, ఎలా మనుషులను ఎక్కడికి లాక్కెళ్తుందో, దాని పరిస్థితి నుంచి ఎలా తప్పించుకోవాలో చాలా విషయాలు సహోదరులు మనకు తెలియజేస్తారు. ఇంకా మును ముందు విషయాల్లో ఈ మరణం గురించి, మరణ శాసనాల గురించి, మరణం యొక్క విధానాల గురించి మనం నేర్చుకుని ఆ దేవుళ్ళలో ముందు కొనసాగటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.